ఫ్రెండ్స్, నేను ఒక వీడియో చూపిస్తాను, మీరు ఆ వీడియో చూడండి. ఆ వీడియో ప్రజెంట్ దేశంలో బాగా వైరల్ అయిన వీడియో ఎడ్యుకేషన్ గురించి. ఆ వీడియో చూడండి, ఆ వీడియో గురించి మనం డిస్కస్ చేద్దాం.
मेन यहाँ पे देखो भाई, हमने अभी एक चीज़ देखा IIMT वालों का, देखो 1.8 करोड़ का एक पैकेज दिया है। और इस भाई को देखो,
ये भाई है वो, इसको एक 1.8 करोड़ का पैकेज मिला है साल का। पता है भाई <laughs> क्या कर रहा है फिलहाल? IIMT वालों का फ्रॉड। भाई का रिक्शा है आइसक्रीम का। भाई ये IIMT वालों ने तुम्हें कितने पैसे दिए थे इस फोटो के?
भाई फ्री में खिंचवा लेंगे, कह रहे तो बहुत देंगे।
दिया नहीं कुछ भी,
कुछ नहीं दिया।
సో మీరు వీడియో చూసారు కదా, ఆ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే IIMT అని చెప్పేసి గ్రూప్ ఆఫ్ కాలేజెస్ అని చెప్పేసి మన నోయిడా ఉంది కదా, మన గ్రేటర్ నోయిడా ఉత్తరప్రదేశ్ సంబంధించిన కాలేజ్ అది. ఆ కాలేజ్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ఇది లిటరల్గా చెప్పాలంటే మన దేశంలో ఎడ్యుకేషన్ అనేది ఎంత పెద్ద మాఫియా అని చెప్పడానికి ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఈ వీడియో. ఎందుకు చెప్తున్నానంటే, ఆ హోర్డింగ్ చూసారు కదా, ఆ హోర్డింగ్లో ఉన్న వ్యక్తి పేరు ఏంటంటే పునీత్ గౌతమ్. సో అతనికి IIMT group of కాలేజీలో చదువుకున్నాడు. చదువుకున్నందుకు అతనికి సంవత్సరానికి 1.8 crore package వచ్చేసిందని చెప్పేసి హోర్డింగ్ వేశారు. సో మీరు ఇక్కడ హోర్డింగ్లో చూస్తే ఆ 1.8 crore ఎవరికి వచ్చారంటే పునీత్ గౌతమ్ అనే వ్యక్తికి 1.8 crore package వచ్చింది మా కాలేజ్ చదువుకున్నందుకు అని చెప్పి వాళ్ళ కాలేజ్ గురించి అన్ని హోర్డింగ్స్ వేశారు. అయితే అంటే చూడండి కర్మ అనేది ఎలా ఉంటుందని చెప్పేసి ఆ హోర్డింగ్ వేసుకున్న పక్కనే ఆ పునీత్ గౌతమ్ అనే ఎవరో వ్యక్తి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి ఐస్ క్రీమ్ అమ్ముకుంటున్నాడు. అంటే 1.8 కోట్లు సంపాదించారని చెప్పేసి ఆ వ్యక్తికి సూట్ వేసి ఆ హోర్డింగ్ ఎక్కిస్తే అదే వ్యక్తి ఆ రోడ్డు పక్కన ఐస్ క్రీమ్ అమ్ముకుంటూ కనిపించాడు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా చూడండి ఆ వీడియోలో ఆ సూట్ వేసుకుంది నువ్వే కదా, ఆ సూట్ వేసుకున్నందుకు నీకేమైనా డబ్బులు ఇచ్చారంటే లేదు లేదు, వాళ్ళు నా ఫోటో తీసుకొని నాకు సూట్ వేసి అక్కడ పెట్టారు తప్ప నాకేం డబ్బులు లేదంట. అంటే వాళ్ళు ఎంత కక్కుర్తిగా ఉన్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మన దేశంలో ఎడ్యుకేషన్ మాఫియా అనేది ఎంత పెద్ద స్థాయిలో పనిచేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఏదైనా సరే ఒక యూనివర్సిటీ కానీ ఒక కాలేజీ కానీ ఎవరన్నా స్టూడెంట్స్ అనేది ఇంటేక్ పెరగాలంటే ఖచ్చితంగా వాళ్ళు క్యాంపస్ ప్లేస్మెంట్స్ చూపించాలి. సో మామూలుగా క్యాంపస్ ప్లేస్మెంట్స్ లేకుండా ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చేస్తే ఎవరూ దాన్ని నమ్మరు, దాన్ని ట్రస్ట్ చేయరు. దట్టు నోయిడాలో ఉంది కాబట్టి బేసికల్గా ఎవరైతే మిగతా స్టేట్స్లో ఉండే పిల్లలంతా కూడా అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ పేరుతోటి వాళ్ళు అట్రాక్ట్ చేసి వాళ్ళు ఇంటేక్ ఫిల్ చేసుకోవడానికి చేసే ఒక ప్రాపగాండా ఇది ఒకటి. ఇది ఒక పెద్ద మాఫియా, ఎడ్యుకేషన్ మాఫియా అనేది. సో ఈ వీడియో ద్వారా ఏమర్థమైందంటే మన దేశంలో కాలేజెస్ అనేవి ఏ స్థాయిలో వాళ్ళ ఎడ్యుకేషన్ మాఫియాని స్ప్రెడ్ చేస్తున్నాయి, ఏ స్థాయిలో ఫేక్ ప్రాపగండా, ఒక ఫేక్ క్లైమ్స్ని క్రియేట్ చేసి దాని నుంచి ఆ స్టూడెంట్స్ యొక్క లైఫ్ని ఎలా స్పాయిల్ చేస్తున్నారు అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే 1.8 crore అని వాడు యాడ్ చేసినాడు, కనీసం ఒక 20 లక్షలన్నా వాడు ప్యాకేజ్ ఇప్పించవచ్చు కదా వాడికి. కానీ వాడు మాత్రం పక్కనే ఐస్ క్రీమ్ అమ్ముకుంటున్నాడంటే ఎంత షేమ్ అది. సో ఇప్పటికైనా సరే ఎవరైనా సరే ఇలాంటి ఫేక్ అడ్వర్టైజ్మెంట్స్ లేదా ఫేక్ న్యూస్ చూసినప్పుడు మాత్రం అది చూసి వాడు అక్కడ చేరద్దు. ఎస్పెషల్గా మన సౌత్ ఇండియన్స్ ఎవరైతే అక్కడ చేరద్దు. ఎందుకంటే మన సౌత్ ఇండియాలో బెస్ట్ కాలేజెస్ ఉన్నాయి, బెస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయి, ఎక్కడ చేరండి. ఇలాంటి ఫేక్ అడ్వర్టైజ్మెంట్ చూసి మాత్రం అక్కడికి వెళ్ళి మోసపోవద్దు.